Hi my dear friends, welcome to SMK Tutorials. ఈరోజు ఈ వీడియోలో మనము అధ్యయన శాస్త్రాలు, స్టడీ ఆఫ్ సైన్సెస్ గురించి తెలుసుకుందాం. ఎవరైతే మన వీడియోస్ను ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా మరిన్ని మన ఛానల్ యొక్క అప్డేట్ల కోసము ఛానల్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్ల లింకులు ఉన్నాయి, అందులో కూడా జాయిన్ కాగలరు. ఇక సబ్జెక్ట్ విషయానికి వచ్చినట్లయితే చర్మము, స్కిన్, ఇది మానవ శరీరంలోనే అతిపెద్ద అవయవం ఏదంటే మనం చర్మం అని చెప్పుకుంటాము. ఈ చర్మాన్ని అధ్యయనం చేసే శాస్త్రం ఏదైతే ఉందో దాన్ని Dermatology అని చెప్పేసి అంటారట. మరొకటి వచ్చేసి హృదయము, హార్ట్, దీని యొక్క అధ్యయనం చేసే శాస్త్రం ఏదైతే ఉన్నదో దాన్ని ఏమంటారంటే కార్డియాలజీ. హార్ట్ను స్టడీ చేసే అధ్యయన శాస్త్రాన్ని కార్డియాలజీ అంటారు. అదేవిధంగా లంగ్స్, ఊపిరితిత్తులు, దీన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని వచ్చేసి పల్మనాలజీ అంటారు. బ్లడ్, రక్తము, దీన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని వచ్చేసి హెమటాలజీ అంటారు. నర్వ్స్, నరాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అధ్యయన శాస్త్రాన్ని వచ్చేసి న్యూరాలజీ అని చెప్పేసి, అంటే నాడీ వ్యవస్థను అధ్యయనం చేసే శాస్త్రాన్ని వచ్చేసి న్యూరాలజీ అని పిలవడం జరుగుతున్నది. ఇంకోటి వచ్చేసి ఐస్, కంటి ఏదైతే ఉన్నదో కంటిని అధ్యయనం చేసే శాస్త్రాన్ని వచ్చేసి ఆప్తల్మాలజీ. ఆప్తల్మాలజీ అనగా కంటిని అధ్యయనం చేసే శాస్త్రంగా మనం చెప్పుకోవచ్చును. ఇయర్, చెవులు ఏవైతే ఉన్నాయో వాటిని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఒటాలజీ. ఒటాలజీ అనగా చెవి అధ్యయన శాస్త్రంగా చెప్పుకోవచ్చును. బోన్స్, ఎముకల్ని అధ్యయనం చేసే శాస్త్రం వచ్చేసి ఆస్టియాలజీ. ఆస్టియాలజీ అనగా ఎముకల అధ్యయన శాస్త్రము. టీత్స్, పండ్లు ఏవైతే ఉన్నాయో ఒడంటాలజీ. ఒడంటాలజీ అనగా పండ్ల అధ్యయన శాస్త్రము. టీత్ యొక్క అధ్యయన శాస్త్రం స్టడీ వచ్చేసి, స్టడీ ఆఫ్ సైన్స్ వచ్చేసి ఒడంటాలజీ. మనసు, మైండ్, దీని అధ్యయన శాస్త్రం వచ్చేసి సైకాలజీ. ఇంకోటి వచ్చేసి బర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పక్షుల అధ్యయన శాస్త్రం వచ్చేసి ఆర్నిథాలజీగా మనం చెప్పుకోవచ్చును. ఆర్నిథాలజీ అనగా పక్షుల అధ్యయన శాస్త్రము. ఫిషెస్, చేపలు ఏవైతే ఉన్నాయో దాని అధ్యయన శాస్త్రం వచ్చేసి ఇక్తియాలజీ. ఇక్తియాలజీ అనగా చేపల అధ్యయన శాస్త్రము. ఇన్సెక్ట్స్, కీటకాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అధ్యయనం వచ్చేసి ఎంటమాలజీ. ఎంటమాలజీ అనగా కీటకాల అధ్యయన శాస్త్రము. సరీసృపాలు, రెప్టైల్స్ ఏవైతే ఉన్నాయో హర్పిటాలజీ. హర్పిటాలజీ అనగా రెప్టైల్స్ అంటే పాములు, తాబేళ్ళు ఇవి ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అధ్యయన శాస్త్రంగా మనం చెప్పుకోవచ్చును. ఇంకోటి వచ్చేసి ఎనిమల్ బాడీ. ఎనిమల్ బాడీ యొక్క అధ్యయన శాస్త్రం వచ్చేసి అంటే శరీర నిర్మాణం యొక్క అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారంటే అనాటమీ. అనాటమీ అనగా శరీర నిర్మాణం యొక్క అధ్యయన శాస్త్రంగా మనం చెప్పుకోవచ్చును. ఇంకోటి బాడీ ఫంక్షన్స్, జీవక్రియలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అధ్యయన శాస్త్రం వచ్చేసి ఫిజియాలజీ. ఫిజియాలజీ అనగా జీవక్రియల అధ్యయన శాస్త్రంగా చెప్పుకోవచ్చును. డిజీజెస్ ఏవైతే వ్యాధులు ఉన్నాయో వాటి యొక్క అధ్యయన శాస్త్రం వచ్చేసి పాథాలజీ. పాథాలజీ అనగా వ్యాధుల అధ్యయన శాస్త్రం.
పురావస్తు అవశేషాలు ఏవైతే ఉన్నాయో ఫాజిల్స్ ఏవైతే ఉన్నాయో పేలియంటాలజీ. పేలియంటాలజీ అంటే అవశేషాల అధ్యయన శాస్త్రాన్ని పేలియంటాలజీ అని చెప్పేసి పిలవడం జరుగుతున్నది. శిలలు రాక్స్ ఏవైతే ఉన్నాయో పెట్రాలజీ. పెట్రాలజీ అంటే శిలల అధ్యయన శాస్త్రం, రాక్స్. అదేవిధంగా ఖనిజాలు మినరల్స్ ఏవైతే ఉన్నాయో మినరాలజీ. మినరాలజీ అనగా ఖనిజాల అధ్యయన శాస్త్రంగా మనం చెప్పుకోవాలి. ఇంకోటి వచ్చేసి వాతావరణం ఏదైతే ఉన్నదో వెదర్ యొక్క మెటీరియలాజీ. మెటీరియలాజీ అనగా వాతావరణం యొక్క అధ్యయన శాస్త్రంగా చెప్పుకోవచ్చును. భూకంపాలు ఎర్త్ క్వేక్, సిస్మాలజీ అనగా భూకంపాల అధ్యయన శాస్త్రము. కాస్మాలజీ యూనివర్సిటీ ఏదైతే ఉందో విశ్వం ఏదైతే ఉందో కాస్మాలజీ అనగా విశ్వం యొక్క అధ్యయన శాస్త్రంగా మనం చెప్పుకోవాలి. స్టార్స్ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆస్ట్రాలజీ అంటారు, ఆస్ట్రోనమీ అంటారు. నక్షత్రాలు గ్రహాలు మొత్తం కూడా ఇందులోకి వచ్చేస్తాయి. ఆస్ట్రాలజీ are astronomy అంటే నక్షత్రాలు మరియు గ్రహాల యొక్క అధ్యయనంగా మనం చెప్పుకోవాలి. తర్వాత వచ్చేసి సముద్రాల యొక్క అధ్యయన శాస్త్రము, ఓషియన్స్ యొక్క అధ్యయన శాస్త్రం వచ్చేసి ఓషియనోగ్రఫీ. ఓషియనోగ్రఫీ అంటే సముద్రాలను అధ్యయనం చేసే శాస్త్రంగా చెప్పుకోవచ్చును. Okay my dear friends, thank you one and all. తప్పకుండా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి వచ్చేసి.